హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Mee Tenali Abbayi. ఈరోజు మీరు క్యాప్షన్ చూసే ఉంటారు, మీకు నచ్చిన పుస్తకం తీసుకెళ్దాం రండి. అదేంటో చూద్దాం. అలా నైట్ షిఫ్ట్ చేసుకొని నేను మా రూమ్కి వెళ్తుంటే మా కరెక్ట్గా మా బ్లాక్ కింద లిఫ్ట్ ముందు అలా బుక్స్ స్టాల్లో లాగా అలా పెట్టేసి ఉన్నారండి బయట. ఫస్ట్ చూసి షాప్లో స్పేస్ లేక బయట పెట్టారేమో అనుకున్నానండి, కానీ అలా కాదండి. చూడండి, చాలా రకాల చాలా రకాల బుక్స్ ఉన్నాయి. ఇది ఒక చిన్న లిటిల్ లైబ్రరీ అంట, ఫ్రీ లైబ్రరీ అంట. చిన్నపిల్లలకు సంబంధించింది story books, horror horror stories, ఇంకా చాలా చాలా ఉన్నాయండి. చూశాను, నేను కూడా ఒక బుక్ తీసుకున్నాను, దాని పవర్ ఆఫ్ నెంబర్ సిక్స్ అని ఆ బుక్ తీసేసుకున్నానండి నేను. ఇక్కడ చూడండి, ఒక నోట్ అంటించారు, please take no need to return అని. మనం చక్కగా తిరిగేవాల్సిన పని లేదు. ఇలా బుక్సే కదండి, కొంతమంది యూజ్డ్ ఐటమ్స్ ఏమైనా ఉంటాయి, అంటే టీవీ కానీ, ఫ్రిడ్జ్ కానీ, వాషింగ్ మిషన్ కానీ, సోఫాలు కానీ, అవి బ్లాక్ కింద పెడుతూ ఉంటారు. వాళ్ళకి అవసరం లేదు, లేదా ఇంట్లో స్పేస్ ఎక్కువగా మనకు కావాలనుకున్న టైంలో తీసుకొచ్చేసి కింద పెట్టేస్తూ ఉంటారు, వాళ్ళకి అవసరం లేకుండా పోతే. అది ఎవరికైనా పనికొస్తే వాడుకోవచ్చండి. అలా చేస్తుంటారు ఇక్కడ. మనం కూడా చిన్నప్పుడు మనం యూజ్ చేసిన బుక్స్ అన్ని మన జూనియర్స్కి ఇవ్వటం, సెమిస్టర్ అయిపోతే మన జూనియర్కి హాఫ్ రేట్కి అమ్మేయటం, లేకపోతే ఫ్రీగా ఇవ్వటం తెలిసిన వాళ్ళు అయితే అలా చేస్తుంటాం కదండి. ఎవరెవరు చేశారో ఒకవేళ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అదేంటో తెలియదు కానీ చిన్నప్పుడు సెవెంత్ క్లాస్లోనే ఎయిత్ క్లాస్లోనూ తెలుగు పాఠం ఒకటి ఉండేదండి, ఊర్మిళాదేవి నిద్ర అని. ఆ బుక్కి మనం ఓపెన్ చేసి బుక్ ఓపెన్ చేయగానే మనకు వచ్చే నిద్రకి కరెక్ట్గా సింక్ అయ్యేదండి. ఎందుకో తెలియదు, బుక్ ఓపెన్ చేసిన వెంటనే నిద్ర వచ్చేసేది. ఇప్పుడు కూడా అదే పని, ఏదైనా చదువుదామన్నా కూడా వెంటనే నిద్ర వస్తుందండి.